నమస్తే అండి, Jeevana Saraliకి స్వాగతం. నేను ఈరోజు కొన్ని నా మొక్కలకి నేను తయారు చేసుకుంటున్న కొన్ని సమ్మర్ డ్రింక్స్ చూపిస్తున్నానండి. ఈ సమ్మర్ అయితే చాలా వేడిగా ఉంది కదండి. అసలు మొక్కలు అయితే ఎండిపోతున్నాయి అన్నమాట. కొన్ని మొక్కలు పండిపోయి రాలిపోతున్నాయి ఆకులు. ఈ గులాబీలు అవి ఇలా చూడండి ఎలా ఎండిపోతున్నాయి అన్నమాట. కొన్ని ఆకులు అయితే మధ్యలో మచ్చలు మచ్చల్లా వచ్చేసి అసలు ఎండకి నేను ఇన్ని సంవత్సరాల నుంచి మొక్కలు పెంచుతున్నా ఎప్పుడూ ఇంతలా డ్యామేజ్ అవ్వలేదన్నమాట మొక్కలు. ఇప్పుడు బాల్కనీ గార్డెన్ అయినా మధ్యాహ్నం వెస్ట్ వైపు అంతా ఎండ వస్తుందన్నమాట. ఆ ఎండ ప్లస్ రోజంతా కూడా చాలా వేడిగా ఉంటుంది కదండి, దానికి మొక్కలు అసలు తట్టుకోలేకపోతున్నాయి అన్నమాట. నేను ఎప్పుడు కూడా సమ్మర్లో సంవత్సరానికి సరిపడా ఈ జ్యూసెస్ తయారు చేసేసుకుంటానండి మొక్కలకి. ఇప్పుడు మనకి అన్ని ఫ్రూట్స్ బాగా వాడతాం కదా, మనకి జ్యూసులు చేసుకుంటాం, మనకి ఎలా కావాలో మొక్కలకు కూడా అలాగే కావాలన్నమాట. ఇదిగోండి చూడండి, మొక్కలన్నీ ఎలా డ్యామేజ్ అయిపోతున్నాయో, ఎండిపోతున్నాయి. అందుకని నేను ప్రతిరోజు ఈ సమ్మర్ అంతా ఏదో ఒక జ్యూస్ ఇస్తానండి మొక్కలకి. నేను ఇప్పుడు అవన్నీ చూపిస్తున్నాను అనమాట. ఈ సమ్మర్లోనే నాకు సంవత్సరానికి సరిపడా మ్యాంగో, పైనాపిల్, వాటర్ మెలన్ ఇవన్నీ కూడా జ్యూసులు చేసి స్టోర్ చేసేసుకుంటాను అనమాట. నాకు ఇయర్ అంతా ఈ జ్యూసులు ఉంటాయండి మొక్కలకి. ఇదిగో చూడండి ఎలా అయిపోతున్నాయో ఆకులు. అసలు మార్నింగ్ ఈవినింగ్ కూడా వాటర్ ఇస్తున్నా ఇలా అయిపోతున్నాయి అనమాట. అసలు చాలా బుషీగా ఉన్న మొక్కలు కూడా ఆకులన్నీ రాలిపోవడం, కొన్ని మొక్కలు అయితే మధ్యలో మచ్చలు పడిపోయినట్టు అయిపోయి ఎండిపోవడం అలా అవుతున్నాయి. ఈ సక్లెంట్స్ చూడండి అసలు ఎంత బాగా పెరిగినాయో, మొత్తం పాడైపోతున్నాయి అన్నమాట. మనకి ఇప్పుడు సమ్మర్లో ప్రతి ఒక్కళ్ళు కూడా సంవత్సరానికి సరిపడా డ్రింక్స్ మనం పడేసే చెత్తతోటి ఫ్రూట్స్ బాగా తింటాం కదండి. సమ్మర్లో మనం ఫ్రూట్ పీల్స్ బాగా వస్తాయి. మనం ఫ్రూట్స్ నుంచి పడేసే చెత్తతోటే మనం సంవత్సరానికి సరిపడా డ్రింక్స్ తయారు చేసేసుకోవచ్చు అనమాట. ఇదిగోండి ఇలా మొత్తం అన్నీ పాడైపోతున్నాయి. దీనికోసం నేను ఇంకా ప్రతిరోజు ఇవ్వడం కోసం చేసుకుంటున్నాను అనమాట. ముందు పపాయ అంటే బొప్పాయి జ్యూస్ తయారు చేస్తున్నానండి. ఇది కూడా 2-3 రకాలుగా తయారు చేసుకోవచ్చు. ఇది మన లోపల ఉన్నదంతా గుజ్జు తీసుకుంటాం కదా, అది ముక్కలు పైన పీల్ చేసేసి లోపల ముక్కలు కట్ చేసుకుంటాం కదండి. ఈ మామూలుగా అయితే మనం ఈ పీల్ అంతా పడేస్తాము, కానీ ఇందులో అసలు మనకి మరీ పల్చగా రాదు కదండి పీల్ తీసినప్పుడు.
చూడండి, ఇలా తీస్తాం కదా, ఇది అసలు మొక్కలకి చాలా మంచిదన్నమాట. ఇలా పడేసే దాంతో మనం నేనైతే ఇయర్ అంతా సరిపడా పపాయ ఫర్మెంటెడ్ బెవరేజ్ అనమాట. మొక్కలన్నిటికీ ఫర్మెంటెడ్ బెవరేజెస్ ఇస్తానండి. మనకి మొక్కలకి కూడా మనకే కాకుండా మనకి ఈ మధ్య ఫర్మెంటెడ్ బెవరేజెస్ వాడమని చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయని చెప్తున్నారు కదండి. అలాగే మొక్కలకు కూడా ఫర్మెంటెడ్ బెవరేజెస్ ఇస్తే అసలు మనకి ఇప్పుడు సమ్మర్లో ఇచ్చామంటే ఒక్కసారి చల్లబడగానే ఈ ఎఫెక్ట్ అంతా మనకి బాగా కనిపిస్తుంది అనమాట. ఈ డ్రింక్స్ ఇస్తే చల్లబడిన వెంటనే మొక్కలు బాగా గ్రో అయ్యి పూలు బాగా పూస్తాయి, కాయలు కాసేవైతే బాగా కాయలు వస్తాయి. ఇప్పుడు ఈ పీలంతా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని మనం ఒక ప్లాస్టిక్ బాటిల్లో వేసుకోవాలండి. ఇవి వేసుకొని ఒక లీటర్న్నర 2 లీటర్ మనకి కూల్ డ్రింక్ బాటిల్స్ ఇవన్నీ ఉంటాయి కదండి, సోడా బాటిల్స్ కానీ వాటర్ బాటిల్స్ ఇలాంటివి ఉంటాయి కదా, వీటిలో చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకొని ఒక రెండే రెండు స్పూన్లు బెల్లం పొడి వేస్తే చాలండి. పైన 1/4 గ్యాప్ ఉంచేసి వాటర్ ఫిల్ చేసేయాలన్నమాట. ఒక 10 డేస్ వరకు ప్రతిరోజు క్యాప్ ఓపెన్ చేస్తే గ్యాసెస్ రిలీజ్ అయిపోతాయి. తర్వాత మనం అది అలా ఉంచేస్తే సంవత్సరం అంతా నిల్వ ఉంటుందన్నమాట. ఇప్పుడు ఇలా మనకి ఇప్పుడు నాకు ఇన్స్టెంట్గా కావాలి కాబట్టి నేను ఒక 10 డేస్ ఇలా ఉంచి రోజు క్యాప్ ఓపెన్ చేసిన తర్వాత 10 డేస్ తర్వాత నుంచి బాటిల్ బాగా షేక్ చేసేసి 1 లీటర్ వాటర్కి ఒక 50 ml అలా ఈ జ్యూస్ కలిపేస్తాను అనమాట. ఇది మనకి 10 డేస్ అయ్యేటప్పటికి బాగా స్మూత్గా అయిపోతుందండి ఫర్మెంట్ అయ్యి. రోజు ఒకసారి క్యాప్ ఓపెన్ చేయాలి. దీన్ని బాగా షేక్ చేసి 1 లీటర్ వాటర్లో ఒక 50 ml ఇది కలిపేసామంటే మొక్కలకి అన్నిటికీ ఇచ్చేస్తే మధ్యాహ్నం 12 ఆ టైంలో ఇచ్చామంటే అసలు మొక్కలు బాగా తేరుకుంటాయి అన్నమాట. ఇప్పుడు ఇంకో జ్యూస్ చూపిస్తున్నానండి. మన దగ్గర ఇప్పుడు సమ్మర్లో అరటిపళ్ళు తెచ్చుకున్నామంటే తొందరగా మాగిపోతాయి కదా ఈ ఎండకి. అవి జనరల్గా ఇలా నల్లగా అయిపోతే ఎవరు తినరు కదా. దీంతో కూడా మనం సంవత్సరానికి సరిపడా చేసేసుకోవచ్చు. ఇది అరటిపళ్ళతో 2 రకాలుగా చేసి చూపిస్తున్నానండి. లోపల ఈ పల్ప్ అంతా తీసుకొని మెత్తగా చేసేసి దీనికి ఇప్పుడు మనకి పల్ప్ ఎంత ఉందో దానికి ఈక్వల్గా బెల్లం పొడి తీసుకుని రెండు బాగా కలిపేసి ఒక ప్లాస్టిక్ మనం ఈ కంటైనర్స్ ఉంటాయి కదండి, మనం బయట నుంచి ఫుడ్ తెచ్చుకునేవి అలాంటివి ఏవైనా ఉంటే ఆ ప్లాస్టిక్ వాటిలో మూత అంటే బాగా వెడల్పుగా ఉన్న దాంట్లో వేసి ఇది ఇలా బాగా కలిపేసి మూత పెట్టేసి రోజు ఒకసారి క్యాప్ ఓపెన్ చేసామనుకోండి, 1 వీక్ అలా ఇలా రోజు ఒకసారి స్పూన్తో ఏదైనా కలిపేసి మళ్ళీ మూత పెట్టేసి అలా ఉంచితే మంచి స్మెల్ వస్తూ ఉంటుంది అనమాట. ఇది మనం ఒక 10 డేస్ తర్వాత 1 లీటర్ వాటర్లో ఒక స్పూను ఈ గుజ్జు వేసేసి మనం మొక్కలకి ఇస్తే అంటే చాలా ఫ్రెష్గా అవుతాయి అన్నమాట. అసలు ఎండ నుంచి బాగా తేరుకుంటాయి. ఇదిగోండి, గుజ్జు ఎంత ఉంటే అంత బెల్లం పొడి కలిపేసి ఇలా ఉంచితే మనకి ఇది ఒక 10 days 15 days తర్వాత యూస్ చేసేయచ్చండి. అలా కాకుండా మనకి ఇది 1 year అయినా నిల్వ ఉంటుందన్నమాట. వాటర్ ఏం తగలకుండా డ్రైగా ఉన్న ప్లేస్లో పెట్టేసామంటే కూల్ ప్లేస్లో 1 year నిల్వ ఉంటుందండి ఇది. మనకి 15 days తర్వాతే కూడా వాడేసుకోవచ్చు. అంటే మనకి ఎక్కువ చేసుకున్నామంటే కొన్ని బాక్సులు అలా నిల్వ ఉంచేసుకోవచ్చు. మనకి ఇన్స్టెంట్గా వాడుకోవాలనుకున్నవి 10-15 days తర్వాత వాడేసుకోవచ్చు అనమాట. ఇదిగోండి, ఇది ఇలా మూత పెట్టేసి రోజు ఒకసారి క్యాప్ ఓపెన్ చేసి 1 week 10 days open చేస్తే గ్యాసెస్ రిలీజ్ అయిపోతాయి అనమాట. తడేమీ తగలకుండా ఉంటే క్యాప్ టైట్గా పెట్టేసామంటే ఎన్నాళ్ళైనా నిల్వ ఉంటుందండి ఇది, ఏం పాడవదు. తర్వాత ఇప్పుడు మనకి పైన పీల్స్ ఉన్నాయి కదండి, ఈ పీల్స్ కూడా పడేయక్కర్లేదు. ఈ పీల్స్తో కూడా నేను లిక్విడ్ తయారు చేసేస్తాను అనమాట. అసలు బనానా పీల్స్ అయితే మనకి ఫ్లవరింగ్ ప్లాంట్స్కి, ఫ్రూటింగ్ ప్లాంట్స్కి బాగా పనిచేస్తాయండి. పొటాష్ బాగా ఉంటుందన్నమాట. ఫ్లవరింగ్ బాగా వస్తుంది. ఇవన్నీ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసి, ఇప్పుడు మ్యాంగోస్ కూడా వస్తున్నాయి కాబట్టి మనం మ్యాంగో పీల్స్ కూడా ఉంటాయి కదా, అవి కూడా చిన్న చిన్నగా కట్ చేసి, అంటే only banana peels only mango పీల్స్తో అయినా చేసుకోవచ్చు. నేను ఇప్పుడు బనానా మ్యాంగో 2 పీల్స్ కలిపి ఒక బాటిల్లో వేసేసి ఒక 2 స్పూన్లు బెల్లం పొడి వేసేసి పైన 1/4 గ్యాప్ ఉండేలా అంతవరకు వాటర్ పోసేసి రోజు ఒకసారి క్యాప్ ఓపెన్ చేసామంటే ఒక 15 days అలా వదిలేసి తర్వాత నుంచి మనం బాగా షేక్ చేసేస్తే ఇది పల్ప్ మొత్తం మెత్తగా అయిపోతుంది అనమాట. దాంతో వాటర్లో 1 లీటర్ వాటర్కి ఒక 50 ml ఇది కలిపేసి మొక్కలకి ఇచ్చేసుకోవచ్చు. తర్వాత ఇప్పుడు ఇంకో ఒకటి చేస్తున్నానండి. ఇది మ్యాంగోస్తో అనమాట. మనకి మ్యాంగో పీల్స్ ఉంటాయి, అలాగే కొన్ని ఒక్కొక్కసారి మనకి మ్యాంగోస్ పాడైపోతాయి ఉంటాయి కదండి, అంత టేస్ట్ లేనివి అవన్నీ పాడేస్తూ ఉంటాం కదా, అవేమీ పడేయకుండా కొంచెం మచ్చలు పడినవి అలా ఉంటాయి కదా, అవి కూడా మనం తీసేసుకొని ఈ పీల్ అంతా మనం ఫ్రూట్ తినేసిన తర్వాత పీల్స్ పడేస్తాం కదా, ఆ పీల్స్ కొంచెం పాడైపోయిన కాయలు ఇలాంటివన్నీ కూడా చిన్న చిన్న ముక్కలుగా చేసేసి ఇవి కూడా మనం ఒక బాటిల్లో వేసేసి ఒక 2-3 స్పూన్లు బెల్లం పొడి వేసేసి వాటర్ లీటర్ అదే 1/4 గ్యాప్ ఉండే వరకు వాటర్ పోసేసి, అంటే 1 లీటరు బాటిల్ అంటే పైన కొంచెం ఒక 200 ml అంత గ్యాప్ వదిలేయాలన్నమాట, అంటే గ్యాసెస్ రిలీజ్ అవుతాయి కాబట్టి. ఇదిగోండి ఇలా అంటే కొంచెం నా దగ్గర పాడైపోయిన మామిడికాయలు కూడా ఉన్నాయన్నమాట, అవి మామూలుగా మ్యాంగో పీల్స్ అవన్నీ కలిపి ముక్కలు చిన్న చిన్న పీసెస్లో చేసేసి ఇలా బాటిల్లో వేసి ఒక 2-3 స్పూన్స్ బెల్లం పొడి వేసేసి వాటర్ పోసి పైన మనకి 1/4 ఇలా గ్యాప్ వదిలేయాలండి, అంటే గ్యాసెస్ రిలీజ్ అవుతాయి కాబట్టి.
టైట్గా మూత పెట్టేయాలి, గ్యాప్ వదలకూడదండి. గ్యాప్ వదిలితే మళ్ళీ మనకు బ్యాక్టీరియా ఫామ్ అయిపోయి అది బ్యాడ్ స్మెల్ వచ్చేస్తుంది అనమాట, పాడవుతుంది. ఇలా మూత పెట్టేసి రోజు ఒకసారి క్యాప్ తీసామంటే 10 డేస్ తర్వాత మనం యూస్ చేసుకోవచ్చు. సంవత్సరం అంతా కూడా నిల్వ ఉంటుందండి ఇది. నేను సంవత్సరం అంతా కూడా నిల్వ చేసుకుంటాను. ఇప్పుడు వాటర్ మెలన్తో చేస్తున్నానండి. ఇప్పుడు మనం వాటర్ మెలన్ పీసెస్ చేసుకున్న తర్వాత లోపల రెడ్ పార్ట్ అంటే అంతా మనం తినడానికి లేకపోతే జ్యూస్ చేసుకోవడానికి తీసుకుంటాం కదండి. అది మనకి తీసేసుకున్న తర్వాత మిగిలింది కంపోస్ట్లో పడేయడం కానీ, లేకపోతే అసలు అవసరం లేదనుకున్న వాళ్ళు బయట పడేయడం అలా చేస్తారు కదా. అలా కాకుండా మంచిగా మనం మొక్కలకి జ్యూస్ తయారు చేసేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఈ లోపల ఇదంతా మనం పీసెస్ తీసేసుకొని ఇలా ముక్కల కింద చేసేసుకుని మనం చాకుతో తీసామంటే మొత్తం పీసెస్ వచ్చేస్తాయి కదండి. వచ్చేసిన తర్వాత ఈ లోపల ఇంకా పూర్తిగా పీసెస్ తీయడానికి రాకుండా కొంచెం రెడ్ రెడ్గా ఉంటుంది కదా, ఆ పార్ట్ అంతా తీసుకుంటున్నాను అనమాట మొక్కలకి జ్యూస్ చేయడానికి. ఆ వైట్ పార్ట్ అంతా మళ్ళీ నేను రోటీ చేసుకోవడానికి అలా యూస్ చేస్తానండి. కంప్లీట్ రెడ్గా ఉన్నదంతా మనం తినడానికి తీసేసుకొని దానికి అతుక్కునే కొంచెం కొంచెం రెడ్గా ఉన్నదంతా తీసుకొని అది మనం జ్యూసెస్ చేసుకుంటున్నాం అనమాట. ఇది బాటిల్లో వేసేసి ఒక 2 స్పూన్లు బెల్లం పొడి వేసి వాటర్ వేసేసి మూత పెట్టేసి ఒక 10 డేస్ తర్వాత మనం మొక్కలకి ఇచ్చేయచ్చండి. ఇలా దాదాపు ఒక 10 బాటిల్స్ పెట్టుకున్నామంటే ముందు ఒక బాటిల్ అయ్యేటప్పటికి మళ్ళీ నెక్స్ట్ బాటిల్ రెడీ అవుతుంది అనమాట. ఇలా చేసేసుకోవచ్చు. ఇది కూడా మనకు 1 ఇయర్ నిల్వ ఉంటుందండి. నెక్స్ట్ నేను ఇంకొకటి గుమ్మడికాయ ఫర్మెంటెడ్ జ్యూస్ అనమాట. ఇది నేను ఎప్పుడు సంక్రాంతి టైంలో గుమ్మడికాయ తీసుకొస్తే అది కొన్ని ముక్కలు మిగిలిపోయినాయి అనమాట. అవి మెత్తగా అయిపోయినాయి ఫ్రిడ్జ్లో పెడితే. నేను అలా ముక్కలు మళ్ళీ వండుదామని ఉంచాను, అది మెత్తగా అయిపోతే అది కూడా నేను బాటిల్లో వేసేసి కొంచెం బెల్లం పొడి వేసి వాటర్ వేసి ఉంచేసానండి. అది ఇప్పుడు దాదాపు 5 మంత్స్ అయింది, అసలు ఏం పాడవలేదు, చాలా నీట్గా ఉంది. గుమ్మడికాయ మనకు కూడా చాలా మంచిదండి. మనకి ఏది మంచిదో అవే మొక్కలు కూడా మంచివి అనమాట. అందుకే నేను అన్నీ కూడా ఇలా ఫెర్మెంట్ చేసి Fermented beverages లాగా ఇచ్చేస్తున్నాను అనమాట మొక్కలకి. ఇదిగోండి 5 మంత్స్ అయింది చేసి, చాలా నీట్గా ఉంది, మంచి వాసన వస్తూ ఉంటుంది అనమాట. ఈ జ్యూసెస్ అన్నీ కూడా ఇదిగోండి ఇవన్నీ నేను ఇన్స్టెంట్గా చేసుకోవడానికి పెద్ద బాటిల్స్లో అన్నీ కూడా 1 ఇయర్ నిల్వ ఉంచుకోవడానికి చేసుకుంటున్నాను అనమాట. ఈ చిన్న బాటిల్స్ అన్నీ 1 వీక్ మనకి ఫస్ట్ ఒక 5-6 బాటిల్స్ పెట్టుకున్నామంటే రోజు ఇస్తాం కాబట్టి 1 వీక్ అయ్యేటప్పటికి ఇవి అయిపోతే మళ్ళీ ఇంకో 5 బాటిల్స్ అలా రొటేషన్లో వచ్చేస్తాయి అన్నమాట.
ఇదిగోండి, ఫస్ట్ది banana and mango peels mixed, next watermelon, next papaya, తర్వాత ఓన్లీ మ్యాంగో పీల్స్, తర్వాత ఇది గుమ్మడికాయ అండి. ఇవన్నీ కూడా సమ్మర్లో మనం మొక్కలకి ఇస్తే మొక్కలు ఈ ఎండల్ని తట్టుకొని నిలబడి మనకి కొంచెం చల్లబడగానే ఇప్పుడు మనం ఇచ్చిన జ్యూసెస్ రిజల్ట్ అంతా మట్టిలో కూడా ఉండి చల్లబడ్డాక ఇంకా మనకి బాగా ఫ్లవరింగ్ వస్తుంది. మొక్కలు కూడా ఒక్కసారి బాగా గ్రీన్గా అయ్యి చాలా బాగా తయారవుతాయండి. ఫ్రూటింగ్ ప్లాంట్స్ కూడా అప్పుడు బాగా వెజిటబుల్స్, వంకాయ మొక్కలు కానీ బెండకాయలు ఇలాంటివన్నీ కూడా ఇవి జ్యూసెస్ ఇస్తే బాగా కాయలు కాస్తాయి అన్నమాట. మనకి ఈ సీజన్లో కావాల్సినంత ఫెర్టిలైజర్స్ తయారు చేసుకోవచ్చండి సంవత్సరానికి సరిపడా. ఇదిగోండి, బనానా పల్ప్ చేశాను కదా, ఫెర్మెంట్ చేశాను. అది 1.5 స్పూన్స్ 1 లీటర్ వాటర్లో కలిపి ఇలా 11 ఆ టైంలో మొక్కలకి ఇచ్చేసాం అనుకోండి మధ్యాహ్నం టైంలో. ఇంకా 2 ఆ టైంకి నాకు బాగా ఎండ వస్తుంది అనమాట ఈ బాల్కనీలో. ఆ ఎండకి ఈ జ్యూస్ తట్టుకునేలా.